స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నా ప్రియ కుమారుడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. స్నేహితులారా, మన కుటుంబంలో యందు కుమారుల విషయంలో ఎంతో ప్రేమ అనురాగములను మనము వ్యక్తపరిచేటటువంటి వారంగా ఉంటాం. అనేక మంది తల్లిదండ్రుల జీవితాన్ని గమనించినప్పుడు వారి పిల్లలను ఇష్టపడినంతగా, ప్రేమించినంతగా వారు ఈ లోకంలో దేనిని ఎవరిని ప్రేమించలేరు, వారి పట్ల ఇష్టాన్ని వ్యక్తపరచలేరు. పిల్లలంటే తల్లిదండ్రులకు ఉన్నటువంటి అనురాగము, పిల్లలంటే తల్లిదండ్రులకు ఉన్నటువంటి ప్రేమ ఉన్నతమైనటువంటిది, అది చాలా శ్రేష్టమైనటువంటిదిగా మనము గమనించగలుగుతాం. అయితే యేసు ప్రభుల వారు బాప్తిస్మము పొంది ఉన్న ఆ సందర్భంలో ఆకాశము తెరవబడి తండ్రి అయినటువంటి దేవుడు ప్రభుల వారిని ఉద్దేశించి ఈయన నా ప్రియకుమారుడు అనే మాటను తెలియజేయుచు ఉన్నట్లుగా మనము గమనిస్తాం. ఇలాంటి తరుణంలో ఒక తండ్రికి మనము ప్రియమైన కుమారులుగా ఉండాలని అంటే కొన్ని గుణలక్షణములను మన జీవితంలో యందు మనము ప్రదర్శించేటటువంటి వారంగా ఉండాలి. తండ్రికి ఇష్టమైనటువంటి కుమారుడుగా ఉండడానికి తండ్రి యొక్క మనసును, తండ్రి యొక్క ఆలోచనలను, తండ్రి యొక్క ఉద్దేశాన్ని, తండ్రి యొక్క చిత్తాన్ని, తండ్రితో ప్రత్యేకమైనటువంటి సహవాసాన్ని, తండ్రి యొక్క సన్నిధిని మనము అనుభవించేటటువంటి వారంగా ఉండాలి. యేసు ప్రభుల వారి ఈ కుమారత్వం యొక్క ప్రత్యేకతను గమనించినప్పుడు ఆయన తన చిత్తం కొరకు, ఆయన తన ఉద్దేశములను నెరవేర్చుకోవడానికో, తన ఇష్టమును జరిగించడానికో ఈ లోకంలోనికి వచ్చి ఉండలేదు. కానీ తండ్రి యొక్క ఉద్దేశములను, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకంలోనికి వచ్చి ఉన్నట్లుగా మనము గమనిస్తాం. అంత మాత్రమే కాదు, తండ్రి యొక్క ఉద్దేశమును, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయనకు చాలా శ్రమల గుండా, సమస్యల గుండా, చివరకు మరణాన్ని కూడా రుచి చూడాల్సినటువంటి పరిస్థితులు ఎదురైనవి. అలాంటి తరుణంలో కూడా తన తండ్రి యొక్క ఇష్టం ఏమైతే ఉండిందో, చిత్తము, ఉద్దేశం ఏమైతే ఉండిందో దానినే నెరవేర్చడానికి సంపూర్ణమైనటువంటి విధేయతను, సంపూర్ణమైనటువంటి సమర్పణను ఆయన కలిగి ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఈ దినాన విశ్వాసులంగా యేసు ప్రభుల వారి త్యాగం వలన రక్షణ అనుభవంలోనికి నడిపించబడినటువంటి వారంగా, దేవుని ప్రియమైన కుమారులంగా, కుమార్తెలంగా జీవిస్తూ ఉన్నటువంటి వేళ ప్రభుల దేవుడు మన జీవితములను చూస్తూ, ఈ కుమారుడు నా ప్రియమైన కుమారుడు, ఈ కుమార్తె నా ప్రియమైన కుమార్తె అని మనలను గూర్చి ఆయన సంతోషించులాగున, వీరు నా ప్రియమైన పిల్లలని వారు సంతోషించులాగున మన జీవితంలో కూడా మనకి ఏది ఇష్టమై ఉన్నది, మనకు ఏది ప్రయోజనమై ఉన్నది, ఏది మనకు సుఖాన్ని, సౌకర్యాన్ని ఇవ్వగలిగినటువంటిదిగా ఉండింది, ఏ రకమైన జీవితము లాభసాటిగా ఉండింది అని ఆలోచించకుండా స్నేహితులారా, మనము ప్రభుల వారి వలె దేవుని చిత్తానికి, ఆయన ఉద్దేశాలకి మనలను మనము సమర్పించుకొని ప్రభువు జరిగించిన కార్యములను దేవుని ఎడల విధేయతతో మనం జరిగించినప్పుడు ఆయన మనలను కూడా తన ప్రియమైన బిడ్డలుగా, వీరు నా ప్రియమైనటువంటి సంతానము లేదా వీరు నా ప్రియమైన కుమారుడు, కుమార్తె అనే సాక్ష్యం ఇస్తారు, చెప్పగలుగుతారు అని తలపోస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలయ. మేమందరము యేసు రక్తమున కడగబడి నీ సంతానముగా చేర్చబడినటువంటి వారం కదనయ్య. తనదైక కుమారుడిగా, అకుమారత్వము మనుషులలో ఎవరికి తగినటువంటిది కాదు. అయినా యేసు ప్రభుల వారు మీ కుమారుడిగా మీ ఉద్దేశములను చిత్తమును జరిగించినట్లు మా మా జీవితాలలో మీరు ప్రత్యేకమైన ఉద్దేశమును చిత్తమును కలిగి ఉన్నప్పుడు వాటిని జరిగించే బిడ్డలంగా మా కొరకు మేము ఆలోచించక మీ ఉద్దేశముల కొరకు బ్రతికే అవకాశాన్ని మా జీవితములలో అనుగ్రహించుమని దయగల తండ్రి మీ కృప చూపండి. ఈ దినపు దీవెనలతో మమ్మను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.